మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనం. అక్కడ చూస్తే ఏమైంది? ఆరవ వచనం అందరికీ చదువుకుందామండి. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా, అందరు చదవండి అమ్మా, నోరు ఉపయోగించండి, శబ్దం చేస్తే చదవండి అందరం కలిసి. ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసికించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను. ఎప్పుడైనా మనం పతనం అయిపోయామనుకోండి, ఎప్పుడైనా మనం ఓడిపోయామనుకోండి, ఎప్పుడైనా మనము ఆ విధంగా ఇబ్బందులు పడ్డామంటే ఇక కాచుకొని ఉంటారు కొంతమంది బ్యాచ్. ఏమని? మనము మన పతనాన్ని ఇక విమర్శించడానికి, మనల్ని ఇబ్బంది పెట్టడానికి, లేకపోతే మనము మనకు పడని వారు కాచుకొని ఉంటారు ఇంకా ఇక మనల్ని దెప్పిపడడానికి. సోదరుడే సహోదరి, కొంతమంది ఏమిటంటే విమర్శించడానికి పుట్టారా అనిపిస్తుంది. ఏం చేసినా విమర్శించగలరు వాళ్ళు. మనం అట్లా అంటే అట్లా కూడా విమర్శించవచ్చా అని మనకు ఊహలో కూడా రాదు. అంటే ఊహ కూడా రానంత విధంగా ఆలోచిస్తారు వాళ్ళు. మనం ఏం చేసినా సరే ఏం చేసినా సరే మంచి బట్టలు వేసుకున్నారనుకోండి, ఏంటి అంత మంచి బట్టలు అవసరమండి? అలాంటి బట్టలు అవసరమా? అంత అవసరమా? సరే లేదు మామూలు బట్టలు వేసుకున్నాం, పాత బట్టలు అంటే ఏమిటండి, కనీసం మర్యాదగా శుభ్రంగా మంచి బట్టలన్నా కొనుక్కొని అవసరం లేదా? నాలుగు డబ్బులు పోగు చేసుకుని మంచి బట్టలు కనబడి నలుగురు కనబడాలి కదండి, అంత అసహ్యంగా ఉంటే ఎట్లా? మరి ఏం చేయాలి ఇటు? అంటే ప్రతిదానికి విమర్శిస్తారు, నువ్వు ఏం చేసినా విమర్శిస్తారు. అంటే వాళ్ళు దెప్పి పొడిచే పని అన్నమాట. ముఖ్యంగా మన పడనోళ్ళు ఉంటారు చూసారా, పడనోళ్ళు, మనమంటే గిట్టనోళ్ళు ఉంటారు, మనల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు, మనల్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. అది కామన్. మనల్ని ఎవడన్నా వచ్చి విమర్శిస్తానే ఎక్కడో పూనకం వచ్చినట్టు ఊగనవసరం లేదు, ఎందుకంటే ఆడ అభిప్రాయం అది, మన గురించి అంత తెలుసుకున్నాడు ఆయన అనుకోని అనుకోవాలి అంతే. అంతే తప్ప ఆయన అంటున్నాడంటే నువ్వు నువ్వు ఎగిపో ఎగిపోయి అంటే అప్పుడేమవుతుందంటే నీ మనసు పాడైపోతుంది. కాబట్టి కొన్నిసార్లు మనల్ని విమర్శించడానికి మనల్ని పడని వాళ్ళు కాచుకొని ఉంటారు, ఏం దొరుకుతుందో విమర్శిద్దాం, ఏం దొరుకుతుందో విమర్శిద్దామని. చూడండి అక్కడ రాయబడింది, యెహోవా తనకు సంతు లేకుండా చేసిన హేతువు చేత. ఆ వచనం ఆరో వచనమండి, ఆరో వచనంలో యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసిన చేసి ఉన్న హేతువును బట్టి, ఆ కారణాన్ని బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసికించుటకై ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను. ఆమెను విసికించుటకై ఆమె కోపం పుట్టిస్తూ వచ్చింది. తను పడని ఇంకో భార్య ఉంది, తనను పడని శత్రువు ఉంది. ఆ ప గిట్టన ఆమె పెనిన్నా ఇక దెప్పి పొడుస్తూ వచ్చింది. ఆ ఎంత ఉంటే ఏములే, భర్త ప్రేమిస్తూ వచ్చాడు, భర్త ఈమెను చాలా ఎక్కువగా ప్రేమిస్తూ వచ్చాడు, ఎక్కువగా ఆమెకు ఇస్తూ వచ్చాడు, ఎక్కువగా ఆమెను చూస్తూ వచ్చాడు. ఎప్పుడు ఈమె కనబడినా ఆ ఏముందిలే, ఆ ముఖానికి గొడ్రాల మొహము, ఆ ఏముందిలే, భర్త ఎంత ఇస్తే ఏముంది, ఏ సంతానం లేని ఆ దరిద్ర జీవితం జీవించడం ఏముంది, ఎంతకాలం జీవిస్తే ఏముంది, కనీసము ఒక సంతానం లేకుండా అలా మాట్లాడుతూ వచ్చింది.
ఒక్కొక్క మాట అంటుంటే గొడ్రాలు, పిల్లలేంది, ఆ విధంగా ఇది గొడ్డు పోతుంది అంటుంటే ఈమెకు కోపం తట్టుకోలేకపోయింది, కడుపు అంతా ఆ విధంగా తరుక్కుపోయింది అనమాట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఆ విధంగా తన శత్రువు ద్వారా బాధపడుతూ వచ్చింది. మొదటిగా దేవుడు శ్రమ అనుమతించాడు. రెండవదిగా ఆ శ్రమను బట్టి తనను పడని పెనిన్నా ద్వారా తాను శ్రమ అనుభవిస్తూ బాధ వేదన అనుభవిస్తూ వచ్చింది. ఈ శ్రమ ఎలా అయిపోయింది అంటే ఏడవ వచనం, మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం, ఏడవ వచనం. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయు చేయుచునుండగా, ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచు ఉండగా హన్నా యెహోవా మందిరమునకు పోనప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచూనుండగా, ఏటేటా ఆ రీతిగా చేయుచూ ఉండగా అంటే ప్రతి సంవత్సరం ఇలా చేసేది. ఆ దినాల్లో సంవత్సరానికి ఒకసారి యెరూషలేముకి వెళ్ళేవాళ్ళు మందిరానికి, అందరు యూదులు వెళ్ళారు. అలానే కొన్ని సిద్ధాంతాల్లో ఒక్కసారైనా వారు దర్శించాలి, కొన్ని ప్లేసెస్ ఉంటాయి. సరే, యూదులు కూడా అట్లా యెరూషలేముకి వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా. అయితే ఇక్కడ చూస్తే రాయబడింది, ఆమె ఏటేటా ఆ రీతిగా చేయుచు, ఏటేటా అంటే ప్రతి సంవత్సరము ఈ విధంగా బాధిస్తూ ఆ విధంగా నొప్పి తెప్పిస్తూ వచ్చింది. ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం అంటే తెగే సమస్యలాగా లేదనమాట, తెగట్లే. సరే మొన్నేదో అనింది, సరే పోనీలే అమ్మ, ఆమె ఏదో అనింది, గొడ్రాలు అనింది కదా, నీకు ఎలా పిల్లలు లేరు, సరేలే దేవుడు ఇవ్వలేదు, పర్వాలేదు అనుకో, నేను భర్త నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, నీ భర్త నిన్ను వదలట్లేదు కదా, ఆయన నిన్ను విడిచిపెట్టట్లేదు కదా, ఎందుకు పర్వాలేదులే అని అనుకుందాం అనుకుంటే ఇది ఒక రోజు రెండు రోజుల సమస్య కాదు, లేదా వారం పది రోజుల సమస్య కాదు. ఇది ఎలా ఉందంటే ఏటేటా ప్రతి సంవత్సరము బాధ పెడుతుంది, ప్రతి సంవత్సరం కుళ్ళబొడిచి మాటలు మాట్లాడుతుంది, ప్రతి సంవత్సరం దెబ్బ పొడిచి మాట్లాడుతుంది. ఏటేటా ఆ రీతిగా చేయుచు, ఏటేటా ఆ రీతిగా చేయుచు అంటే ఇది తెగని సమస్య అయిపోయింది. అంటే సంవత్సరాలు సంవత్సరాలు. సోదరుడా సహోదరి, మన జీవితంలో కొన్ని శ్రమలు, కొంత బాధ, కొన్ని వేదనలు వదలవు. కొన్నిసార్లు ఒక వారం రోజులు సరే ప్రార్థన చేస్తాం, నిబ్బరం తెచ్చుకుంటాం. మళ్ళీ నెల రోజులంటే ప్రార్థన చేస్తాం, నిబ్బరం తెచ్చుకుంటాం, ఎంతో ధైర్యపరుచుకుంటాం. వారం అయిపోయింది, నెల అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది, సంవత్సరం రోజునన్నా, ఒక సంవత్సరం కాదు రెండేండ్లు మూడేండ్ల నుండి సఫర్ అవుతున్నాను, ఇయర్స్. ఒక సమస్య ఒక సమస్య తెగకుండా సంవత్సరాలు గడిస్తే భరించడం బల కష్టం.
కొన్ని రోజులు అది భరిస్తాం, కానీ రోజులు దాటి నెలకు వచ్చిందంటే ఇక చిర్రెత్తుకుంటుంది. నెలలు దాటి సంవత్సరాలకు వచ్చిందంటే ఇక భరించడము చాలా కష్టం. ఈమె ఎలా అంటే ఆమె కోపం పుట్టించవచ్చును, ఆమె భోజనం చేయక ఏడ్చుచవచ్చును. ఆమె తిట్టాలి, ఈమె అలగాలి, భోజనం చేయకుండా ఏడ్చుకుని కూర్చోవాలి. ఇది ప్రోగ్రాం అనమాట. మందిరం అంటానే ఆమె తిట్టాలి, ఈమె ఏడవాలి, భోజనం చేయకుండా ఇంట్లో అలగాలి. ఇది ఎక్కడ పంచాయతీ అండి? ఈ న్యూసెన్స్ ఏమిటి? పోనీ నెల రెండు నెలలు అంటే అనుకోవచ్చు, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతుంది, సంవత్సరాలు సంవత్సరాలు. సోదరుడా సహోదరి, ఏదైనా సమస్య నిన్ను సంవత్సరాలు బాధిస్తుందా? ఎవరైనా నిన్ను సంవత్సరాలు సంవత్సరాలు వేధిస్తూ ఉన్నారా? ఏదైనా సమస్య, ఒక డబ్బులు ఇచ్చేసా వాడు ఇవ్వట్లేదు, ఆరు నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, సంవత్సరాలు సంవత్సరాలు. అది గుర్తొచ్చినప్పుడల్లా ఎంత విశ్వాసమైనా, ఎంత ఓపికన్నా, ఎంత ఎంత నువ్వు ప్రభువు ఎంత భయభక్తులు కలిగి ఉన్నా సరే ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. ఇట్లా చేస్తాడు నన్ను, వెళ్ళి ఏదైనా చేసేద్దాం అనిపిస్తుంది. అలానే నిన్ను ప్రతిసారి నిన్ను దొప్పి పెడుతూ మాట్లాడుతుంటే కాలం గడిచాక భరించలేం, ఏదో ఒకటి చేద్దామనిపిస్తుంది. నిన్ను మోసం చేసిన వాళ్ళు, నిన్ను అన్యాయం చేసిన వాళ్ళు, అంత మాత్రం కాదు, వాళ్ళు అలా చేస్తూ ఉంటే లేదా అది కాలం గడుస్తూ ఆ బాధ ఉంటే వర్ణాతీతం అండి, అది భరించలేం, భరి భరించలేం. కాబట్టి ఈ హన్న భయంకరమైన వేదనలో ఉంది. ఒక సమస్య సంవత్సరాలైనా సరే అది తీరని సమస్యగా ఉంది, అనేక సమస్యలా నిలిచిపోయి ఉంది. దేవుని బిడ్డ, నీ జీవితంలో నా జీవితంలో తీరని సమస్యతో బాధపడుతున్నామా? అది ఆర్థిక ఇబ్బంది కానీ, అన్న ఇన్నేళ్ళు అయిపోయింది అప్పులు తీరట్లేదన్న, ఇన్నేళ్ళు అయిపోయింది, ఎంతకాలం భరించాలి చెప్పండి? ఎన్నేళ్ళు భరించాలి ఈ దరిద్ర జీవితము? ఇన్నేళ్ళైనా నాకు ఈ సమస్యను పరిష్కారం రావట్లేదు, ఇన్నేళ్ళైనా నేను కొనాలనుకుంది కొనలేకపోయాను, ఇన్నేళ్ళైనా నా బిడ్డలకి ఇది చేయాలనుకుని చేయలేకపోయాను, ఇన్ని సంవత్సరాలైనా అదిగో ఇదిగో నాకు రావాల్సిన డబ్బు సతాయించి సతాయించి చంపుతున్నాడు కానీ డబ్బులు ఇవ్వట్లేదు, లేదా ఉద్యోగం ఇవ్వట్లేదు, లేదా ఆ ప్లాట్ ఆక్యుపై చేశాడు ఆ ప్లాట్ నాకు ఇవ్వట్లేదు, ఏదైనా కావచ్చు. సోదరుడ సహోదరి, ఒక సమస్య మనల్ని దీర్ఘకాలం బాధ పెడతా ఉంటే, దీర్ఘకాలం మనల్ని వేధిస్తూ ఉంటే, హన్నా వలె బాధ, వేదన, అలానే భోజనం చేయలేని పరిస్థితి, నిద్ర పట్టని పరిస్థితి, పండుకుంటే నిద్ర రాదు, తెల్లారు వచ్చేమో పని చేయలేము, ఆ ఆ యొక్క మగత అలా ఆ నిద్రలేని పరిస్థితిని బట్టి సోదరుడ సహోదరి, ఆ శ్రమే నీ విజయానికి సోపానముగా దేవుడు మార్చివేస్తాడు.
ఆ శ్రమే గొప్ప విజయం పొందడానికి ఒక సాధనముగా దేవుడు ఉపయోగిస్తాడు. ఆ బాధ పెట్టే ఆ ఇష్యూనే, నిన్ను కృంగదీసే ఇష్యూనే, నిన్ను అవమానపరిచే సమస్యే అంత మాత్రం కాకుండా తిరిగి తిరిగి రేగించే, తిరిగి తిరిగి మళ్ళా నువ్వు కుదిరి పడతావు, మళ్ళా సమస్య జ్ఞాపకం వస్తే మళ్ళా రేగుతావు, అంటే మళ్ళా నెమ్మది లేకుండా, మళ్ళా దుఃఖము, మళ్ళా కన్నీరు, మళ్ళా మనసంత కలత, ఇలా తిరిగి తిరిగి రిపీట్ అయ్యే ఆ సమస్యే సోదరుడా సహోదరి నీ విజయానికి సాధనంగా దేవుడు ఉపయోగిస్తాడు. మన శ్రమలే మన విజయ సాధనములు.